Bigg boss season 8లో శనివారం ఎపిసోడ్ షూటింగ్ అయితే పూర్తయింది. ఇక ఈ శనివారం ఎపిసోడ్లో Nagarjuna హౌస్ మేట్స్ యొక్క రివ్యూ అయితే ఇచ్చారు. బిగ్ బాస్ సాంప్రదాయం ప్రకారం Nagarjuna అదిరిపోయే ఇంట్రో సాంగ్తో స్టేజీ పైకి ఎంట్రీ ఇచ్చారు. అలా వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ అందరి బాగోగులు తెలుసుకొని వారి రివ్యూ ఇవ్వడం మొదలు పెడతారు. అలా గౌతమ్తో మాట్లాడుతూ, గౌతమ్ ఫస్ట్ నీతో మాట్లాడే ముందు I want to give a big round of applause అంటారు. ఈ వారం నువ్వు ఆడిన టాస్క్లకి సెల్యూట్ గౌతమ్ అంటారు. ముఖ్యంగా పవర్ ఫ్లాగ్ టాస్క్ అయితే బయట టాక్ ఆఫ్ the town అయిపోయింది తెలుసా అని అంటారు Nagarjuna. ఇక దానికి గౌతమ్ ఎమోషనల్ అవుతూ thank you sir అంటాడు. నువ్వు ఆ టాస్క్లో ఆడిన విధానం, ఆటను చూసి ఈవెన్ హౌస్ మేట్లు కూడా నిన్ను చాలా బాగా ప్రైజ్ చేశారు తెలుసా, వాళ్ళు కూడా వావ్ అన్న షాక్లో అయితే ఉన్నారు తెలుసా నీ ఆట తీరును చూసి, అంత బాగా ఆడావు గౌతమ్ అంటూ ప్రైజ్ చేస్తారు Nagarjuna. బిగ్ బాస్ ఒకసారి ఆ క్లిప్పింగ్ ప్లే చేయండి అంటూ గౌతమ్ టాస్క్లో పర్ఫామ్ చేస్తున్న తీరుని ఒక మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో, బ్యాక్గ్రౌండ్ సాంగ్తో పెట్టేసి ప్లే చేస్తారు. హౌస్ మేట్స్ అతన్ని ప్రైజ్ చేసిన తీరును కూడా చూపిస్తారు. ఇక ఆ తర్వాత అమ్మాయిల్ని యూజ్ చేసుకుని ఇక్కడ దాకా వచ్చావని నిఖిల్ని అనడం ఎంతవరకు కరెక్ట్ అంటూ గట్టిగా ఫైర్ అవుతూ క్వశ్చన్ చేస్తాడు. నిఖిల్ ఆ రోజు అంతలా ఇబ్బంది పడిపోతుంటే వెళ్ళి మొత్తం సర్దుకుంటాయని నచ్చ చెప్పింది నువ్వే కదా, మళ్ళీ ఈరోజు అదే పాయింట్ తీసుకుని నామినేట్ చేసింది నువ్వే. ఈ రెండు వర్షన్స్లో నీ ఒరిజినాలిటీ ఏది? ఫస్ట్ చెప్పిందే అయితే సెకండ్ నీ నోటి నుంచి ఇటువంటి మాటలైతే రావు అనవు కూడా. సెకండ్ చెప్పిందే కరెక్ట్ అనుకుంటా, అందుకనే అలా మాట్లాడావంటూ చెప్తాడు Nagarjuna. సార్ నాకు ఆ టైంలో అలా ట్రిగర్ అయింది సార్, తరువాత నేను మాట్లాడింది నేను చేసింది తప్పు అని తెలిసి నేనే వెళ్ళి సారీ చెప్పాను సార్ అని చెప్తాడు గౌతమ్. ఇదేదో బాగుంది గౌతమ్ అండ్ నిఖిల్, మీ ఇద్దరు తప్పులు చేయడం, దాని తర్వాత ఒకరికొకరు సారీలు చెప్పుకోవడం అంటూ ఫైర్ అవుతారు Nagarjuna. గౌతమ్ రంగు పడిద్ది టాస్క్లో కూడా చాలా బాగా ఆడావయ్యా, గేమ్ని గేమ్ లాగా ఆడుండయ్యా, ఎందుకు అలా కొట్టుకోవడం, మిమ్మల్ని చూస్తే హౌస్ మేట్స్ అందరూ కూడా టెన్షన్ అవుతున్నారు, బయట ఆడియన్స్ కూడా టెన్షన్ ఫీల్ అవుతున్నారు, గేమ్ని గేమ్ లాగా ఆడండి అంటూ Nagarjuna అయితే వీళ్ళకి హితబోధ చేస్తారు. ఇక హౌస్లో ఉన్నది కేవలం ఒకే ఒక్క వారం, ఈ వీక్ సర్వైవ్ అయితే ఇంకో వీక్ మాత్రమే ఉంటుంది. సో ఎక్కడా తప్పులకి ఆస్కారం లేకుండా ఇప్పటి వరకు ఎలా అయితే ఆడుతూ వచ్చావో అలానే బాగా ఆడి నీ ఛాన్సెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలని Nagarjuna అయితే సజెషన్ ఇస్తారు. ఇక అక్కడితో గౌతమ్కి Nagarjuna ఇచ్చిన రివ్యూ అయితే ముగుస్తుంది. ఇక Nagarjuna గౌతమ్కి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? గౌతమ్ ఆట తీరు ఈ వారం మీకు ఎలా అనిపించింది? Bigg Boss season 8 winner Gautam అయ్యే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? కింద కామెంట్ చేసేయండి.